ఓం శ్రీ పరమాత్మనే నమః. కిష్కింధాకాండం. హనుమంతుడు సుగ్రీవునితో రాముని కార్యమునకు ఉపక్రమింపుము అని పలుకుచు, రాముడు ప్రేరేపింపకముందే ఆయన కార్యమును ప్రారంభించినచో మనము కాలాతీతము చేసినట్లుగా ఆయన పరిగణింపడు. కానీ మనము ప్రేరేపింపబడిన తరువాత కార్యము చేయదలచినచో కాల విలంబమునకు మనమే బాధ్యులమగుదము. ఓ రాజా, ఎట్టి మేలు చేయువానికి నీవు ఉపకారము చేయుదువు. అలాంటిది నీకు రాజ్యమును సంపదలను లభింపజేసిన శ్రీరామునకు సహాయపడవలసిన విషయము చెప్పనేలా. వానరమును వానరములకును భల్లూకములకును ప్రభువైన ఓ సుగ్రీవా, నీవు శక్తిమంతుడవు, గొప్ప పరాక్రమశాలివే అయినను నీవు శ్రీరామునకు ప్రీతిని కూర్చెడి సీతాన్వేషణ నిమిత్తము వానరులకు ఆజ్ఞలు ఇవ్వడము లేదు ఎందుకు? రఘువీరుడు తన బాణములచే సురాసురులను సైతము లొంగదీసుకొనగలడు. కాని నీవు చేసిన ప్రతిజ్ఞ కొరకు నీ ద్వారా కార్యసిద్ధికై ఎదురు చూచుచున్నాడు. నీకు ప్రియమును గూర్చిన ఆ స్వామి యొక్క ధర్మపత్నిని అన్వేషించుటకు ఆజ్ఞలు ఇమ్ము. దేవతలు, గంధర్వులు, అసురులు, మరద్గణములు, యక్షులు మొదలగు వారికి ఆ రఘువీరుడు ఏమాత్రము భయపడడు. రాక్షసులు ఒక లెక్కయా? కాని నీ సహాయమున కొరకు ఎదురు చూచుచున్నాడు. ఆ శ్రీరామునకు సర్వశక్తులను వడ్డీ అయినను సహాయపడుట ఎంతేనీ యుక్తము. ఓ వానరేశ్వర, నీ ఆజ్ఞ కొరకు ఎదురు చూచుచున్నాము. రామకార్యమునర్చుటకు మేము కటిబద్ధులమయ్యున్నాము. అధో లోకములయందుగాని, భూమండలమున గాని, జలములలో గాని, కడకు అంతరిక్షమున గాని మమ్ములను అడ్డుకొనగల మొనగాడెవ్వడు? ఓ వానరరాజా, మహాత్ములైన కోట్ల కొలది వానర యోధులు నీ ఆధీనములో ఉన్నారు. నీవు వారికి ఆజ్ఞాపింపుము అని హనుమంతుడు సుగ్రీవునితో మృదువచనములు పలికెను. హనుమంతుడు నివేదించిన సత్వ వచనములను విని సుగ్రీవుడు వెంటనే ఒక నిర్ణయమునకు వచ్చెను. సర్వకార్యదక్షుడైన సేనాపతి నీలుడను పిలిపించి అన్ని దిక్కుల నుండి సమస్త సైన్యములను సేకరించుటకై తన అభిమతమును ఆదేశించెను. ఓ సేనాపతి, యూతపతులలో కూడిన మన సమస్త వానర సేనలను వెంటనే ఇచటకు చేరునట్లుగా ఆజ్ఞలు ఇమ్ము. ఉపసేనాపతులందరికీ తెలుపుము. శీఘ్రగమనము గలవారు, పనిలో చురుకైన వారు, వానర యోధులను వెంటనే ఇచటికి చేర్చవలెను. ఈ సైన్య పర్యవేక్షణ బాధ్యత అంతయు నీదియే. ఇది నా ఆజ్ఞ. వానరసేనలన్నీయును పదిహేను దినములలో ఇచటికి చేరవలెను. అట్లు రాని వారికి మరణ దండన విధింపబడును. ఇది నా తిరుగులేని ఆజ్ఞ. నా ఆదేశమును అనుసరించి అంగదుని వెంట నిడుకొని వానర ప్రముఖుల కడకు వెళ్ళుము అని వానర ప్రభువు నీలునకు ఆదేశమిచ్చెను. ఇరవై తొమ్మిదవ సర్గము సమాప్తము. ముప్పైవ సర్గము. నీలునకు ఆదేశము ఇచ్చిన పిమ్మట సుగ్రీవుడు కిష్కింధలో ప్రవేశించెను. శ్రీరాముడు మేఘములు తొలగిపోవుట చూచి స్వచ్ఛముగా ఉన్న ఆకాశమును, ప్రసన్నముగా ఉన్న చంద్రమండలమును, పండు వెన్నెల విరబూసిన శరద్రాత్రులను గాంచి ఇంకనూ సుగ్రీవుడు సీతాన్వేషణకు పురోగమించుటలేదు అని అనుకొనెను. బంగారు వెన్నెలగల ధాతువులతో ఒప్పుచున్న పర్వతము పైభాగమున ఆసీనుడయ్యున్న ఆ శ్రీరాముడు శరత్కాలమునందిలి ఆకాశమును చూచుచు తన ప్రేమ పెన్నిధి అయిన సీతాదేవిని గూర్చి స్మరింపసాగెను. ఆమె ఇప్పుడు ఎటుల ఉన్నదో కదా! సీత నా ఆశ్రమమునందు పక్షులతో సంభాషించుచు వినోదించుచుండెడిది. ఆ బేల మనస్సుగల సీత ఈ సమయమున నేను కనబడకుండుటచే ఎంత దిగులు పడుచున్నదో కదా! సర్వాంగ సుందరి, మృదు మధురముగా భాషించినది అయిన సీత నా ప్రాణేశ్వరి ఎట్లు మేల్కొనుచున్నదో కదా! సీత ఇక్కడ పక్షుల ధ్వనులను విని నాతో ఆనందముగా గడిపినది. ఇప్పుడు నేను తోడుగా లేకుండుటచే ఆమె సుఖము శూన్యమైనది కదా. సీతాదేవి సహజముగానే సుకుమారి, కోమలమైన శరీరము, మెత్తని మనస్సు గలది, నా ఎడబాటుకు లోనయ్యున్నది. ఆమె ఇప్పుడు ఎటుల ఉన్నదో కదా అని రాముడు వేదన పడుచుండెను. శుభలక్షణములు గల లక్ష్మణుడు పర్వత ప్రాంతములలో ఫలముల కొరకై సంచరించి వచ్చుచు తన అన్నను చూచి శ్రీరాముడు చింతకు లోనై ఉన్న విషాద స్థితిని గమనించెను. అన్నా, పరాక్రమమును విస్మరించి చింతపడుచుండివి ఎలా? దైన్యమును వీడుము. సీతాన్వేషణకు కార్యసిద్ధికి తోడ్పడు విధానమును అవలంబింపుము. శత్రువులు ఎంతటి వారినైనను సీతాదేవిని సమీపింపజాలరు. లక్ష్మణుడు అనిన మాటలు వినిన రాముడు చెప్పిన పలుకులు ధర్మార్థ సహితమైనవి, హితమును నీ పలుకులు హితమును గూర్చునవి, రాజ్యనీతి యుక్తములైనవి అని పలికెను. సీతాన్వేషణ కార్యమునకు సర్వసన్నద్ధులము కావలెను. ఉత్సాహముతో కార్యము సాధించుటకై పట్టుదలతో ప్రయత్నింపవలెను. శ్రీరాముడు ఈ విధముగా లక్ష్మణునితో పలికెను. మేఘములు బాగుగా వర్షించుట ద్వారా దిక్కులు అన్నీ ప్రశాంతముగా ఉన్నవి. మహావేగముతో విజృంభించు వానగాలులు ఇప్పుడు శాంతిచున్నవి.
ఇప్పుడు ఉదయభానుని యొక్క కిరణములు కనువిందు గావించుచున్నవి. మేఘములు తొలగిపోవుటచే ఆకాశము స్వచ్ఛమైన వస్త్రము వలె విరాజిల్లుచున్నది. సూర్యకిరణముల వేడిచే బురద ప్రదేశములు ఎండిపోయినవి. ఇప్పుడు రాజుల జైత్రయాత్రలకు సమయము అనువుగా ఉన్నది అని శ్రీరాముడు అనెను. ఈ విధముగా శ్రీరాముడు శరత్కాలము వచ్చినది. శరత్కాలము యొక్క రాకతో జలములు నిర్మలమైనవి. లక్ష్మణ, జలాశయములు ప్రసన్నముగా ఉన్నవి. ఓ సౌమ్యుడా, ఇప్పుడు ప్రకృతి అందముగా ఉన్నది. జంతువులు పక్షులు అన్నీ కూడా సంతోషముతో ఉన్నవి. ఇదియే సీతాన్వేషణకు సరి అయిన సమయము. ఓ సౌమ్యుడా, సీతాదేవి జాడ తెలియకున్నది. సుగ్రీవుడు ఇంతవరకు సీతాన్వేషణకు పూనుకొనలేదు. వర్షాకాలము పూర్తి అయి శరత్కాలము మొదలైనది. నీవు సుగ్రీవుని కడకు వెళ్ళి ఇంద్రియ సుఖములో మునిగియున్న వానర రాజుకు సుగ్రీవునితో నా మాటగా చెప్పుము. తాను ఇచ్చిన మాట శుభముగాని అశుభముగాని కట్టిబడి కట్టుబడి ఉండువాడే నిజమైన వీరుడు, ఉత్తమ పురుషుడు. లక్ష్మణ, నా వింటి కొమ్ములు బంగారముతో నిర్మింపబడి ఉన్నవి. మెరుపు తీగవలె మిరుమిట్లు గొలుపుచుండెను.
నా వజ్రాయుధము వలె భయంకరమైన నా ధనుష్టంకారమును సుగ్రీవుడు వినదలుచుకున్నాడో ఏమో. మాట తప్పినచో శ్రీరాముని చేతిలో వాలికి పట్టిన దుర్గతి తప్పదు అని తెలుపుము అని లక్ష్మణుని సుగ్రీవుని కడికి వెళ్ళి నా మాటగా చెప్పుము అని పలికెను. తరువాతి శ్లోకాలు రేపు విందాం. జై శ్రీరామ్.